అందరికీ వందనములండి. కీర్తనలు 120 అధ్యాయం చదువుకుందాం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా, అబద్ధమాడు పెదవుల నుండి, మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును? అంతకంటే అధికముగా నీకేమి చేయును? తంగేడు నిప్పులతో కూడిన బాణములను, బాలేడు వాడిగల బాణములను నీ మీద వేయును. అయ్యా, నేను మెషెకులో పరదేశినై ఉన్నాను, కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను. కలహప్రియుని యొద్ద నేను చిరకాలము నివసించిన వాడను. నేను కోరునది సమాధానమే, అయినను మాట నా నోట వచ్చినతోడనే వారు యుద్ధమునకు సిద్ధమగుదురు.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. మనం నిజంగా ఆయనకి మొరపెట్టాలే కానీ మనకు నిజంగా సమాధానం ఇచ్చే దేవుడండి. ఎప్పుడైనా ప్రార్థన చేసినప్పుడు అది ఆలస్యం అవ్వచ్చు, కానీ నెరవేరడం మాత్రం కంపల్సరీగా నెరవేరుతుందండి. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్. మీరు కూడా నాతో చెప్పండి. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా, అబద్ధమాడు పెదవుల నుండి, మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. అవును యేసయ్య, రోజు తెల్లారితే చాలు ఎన్నో అబద్ధాలు ఆడుతున్నాము. అబద్ధములు ఆడు నుండి, అపహాసకుల దగ్గర నుండి మమ్మల్ని దూరపరచండి దేవుడా.
లైక్ చేయండి ప్లీజ్. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా, అబద్ధమాడు పెదవుల నుండి, మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా, అబద్ధములాడు పెదవుల నుండి, మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. Thank you for watching. God bless you. నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.